దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఇటు రీతిగా ఈ శనివారపు విజ్ఞాపన ప్రార్థన కూడిక ప్రార్థన ద్వారా మొదలుపెట్టుకొని ప్రభువుని ప్రార్థిస్తూ పాటలు పాడుతూ దేవుని వాక్యాన్ని విని దేవుణ్ణి చిత్త ప్రకారం జీవించేటువంటి అటు కృప దేవుడు మనందరికీ దయచేస్తున్నాడు గనక ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రం. గొప్ప దేవుడా మీకే స్తోత్రం. పరిశుద్ధుడా మీకే స్తోత్రం. నిజ దేవుడా మీకే స్తోత్రం. సర్వ సృష్టికర్త మీకే స్తోత్రమయ్యా. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ఈ శనివారం విజ్ఞాపన ప్రార్థన ఈ మధ్యాహ్నకాల సమయంలో మీ కృపలో, మీ దయలో, మీ ప్రేమలో జరిగిస్తూ ఉన్న కార్యమును బట్టి వందనాలు. క్షేమంగా తండ్రి ఎంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, నిత్యము తండ్రి నేను స్తుతించి ఆరాధించి కృతజ్ఞతాబద్ధులమై జీవించుటకు మీరు మా కృప దయచేయండి. నీ సన్నిధిలో జరుగుతున్న ప్రతి ప్రార్థనకు మీరు జవాబు దయచేయండి. పాటల ద్వారా నేను మహింపరచుటకు కృప దయచేయండి. శ్రేష్టమైనటువంటి నీ ఆలోచన, నీ జ్ఞానము, నీ వాక్కు ద్వారా మేమందరము బలపడుటకు మీరు సహాయము దయచేయమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమెన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చూద్దాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తుతి, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ఈ శనివారపు విజ్ఞాపన ప్రార్థనలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకును నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మరియు సమాధానము మనకి తోడై ఉండును గాక, ఆమెన్. సామెతలు గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం.
భక్తిహీనుని సంపాదన
భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును.
వానిని మోసం చేయు, నీతిని శాశ్వతమైన బహుమానం నొందును.
హల్లెలూయా.
భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. ఈరోజు వాక్యపు వర్తమానము, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందుతాడండి. అయితే ఏ నీతి అయి ఉండాలి? నీతి ఆశీర్వాదకరమైన ఆత్మ సంబంధమైన జీవితమును కలిగిస్తుంది. నీతి, నీ నీతిని అనుసరించి నడుచుకొనుము, అనగా నీతి అయి ఉన్న దేవుని పోలి మంచిగా జీవించగలిగితే తప్పకుండా శాశ్వతమైన బహుమానము నీవు పొందుకొందుదువుగాక. ఆమేన్. ఏమిటి ఆ శాశ్వతమైన బహుమానం అంటే, మొదటిది రక్షణ, రెండవది పరలోకము, మూడవది శాశ్వతమైన దేవుడు మనకి తోడుగా ఉంటాడండి. హల్లెలూయా. కనుక ఈ నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందాలంటే మొదటిగా నీతిని అనుసరించి జీవించే వారమై ఉండాలి. ఈ నీతి ఆత్మ సంబంధమైనటువంటి కృపావరములతో నింపబడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. ఒక వ్యక్తి లోకానుసారంగా జీవించడం పెద్ద కష్టమేం కాదు, లేకపోతే పాపిగా జీవించడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఒక వ్యక్తి నీతిమంతుడిగా జీవించడం చాలా కష్టం. కానీ ఆ కష్టాలు, ఆ శ్రమలు, ఆ బాధలు, ఆ నిందలు, ఆ అవమానాలు ఎదుర్కొని నీతిలో నమ్మకముగా, నిజాయితీగా, యథార్థతగా నీతిని అనుసరించి జీవిస్తే దేవుడు అట్టి వారికి శాశ్వతమైన బహుమానము ఇస్తాడు. కనుక ఈ బహుమానం మనం పొందాలా లేదా? దావీదు పొందాలి. ఈ బహుమానం మనం పొందాలంటే నీతి మంతుడై ఉన్న దేవుని యొక్క నీతి మనలో దేవునికి కనపడాలండి. మనలో దేవుని యొక్క నీతి దేవునికి కనపడాలంటే ఈ లోకములో మన మాట పర్ఫెక్ట్గా ఉండాలి, మన నడవడిక కరెక్ట్గా ఉండాలి, మన ప్రవర్తన బాగుండాలి. ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క తలంపు ఏదైతే మనకు తెలియపరిచిందో అట్టి రీతిగా మనం మన జీవితాన్ని దేవుని చిత్తానుసారంగా జీవించగలిగితే నీతి ద్వారా, అనగా నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము దేవుని ద్వారా పొందుకొందుదురుగాక. ఆమేన్. కనుక ఈ యొక్క మూడు మాటలు ఈరోజు ప్రాముఖ్యంగా ఆ నీతిని విత్తువాడు శాశ్వత బహుమానం పొందుతాడు. ఆ నీతిని, ఆ శాశ్వతమైనటువంటి బహుమానం అనగా ఏంటంటే మొదటిగా రక్షణ, రెండవదిగా పరలోకము, మూడవదిగా శాశ్వతమైన దేవుడు మనతో ఉండుట. మొదటి మాట రక్షణ. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
విధేయులైయున్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షకుని కొనసాగించుకొనుడి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అందుకని ఇక్కడ కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి. సర్వసాధారణంగా ఇప్పుడు మనం మన ఎదుట దేవుడు ఉన్నాడు అనుకోండి, ఒక జీవితం మనం కలిగి ఉంటాం. దేవుడు లేడు అనుకోండి, ఇంకో జీవితం మనం కలిగి ఉంటాం. దేవుడు ఉన్నా అంటే మన యొద్ద దేవుడు ఉన్నా, మన యొద్ద దేవుడు లేకున్నా, ఆయన చూచూ ఉన్నా, ఆయన చూడలేకున్నా మన ప్రవర్తన ఒకే రీతిగా ఉండాలి. ఆ ప్రవర్తన ఏ రీతిగా ఉండాలంటే మీ సొంత రక్షణను కొనసాగించుకునేటువంటి రీతిగా మనము ఉండాలి. దేవుడిచ్చినటువంటి రక్షణ భాగ్యాన్ని పొందుకున్నటువంటి మనము ఈ రక్షణలో జాగ్రత్త కలిగి ఉంటున్నామా లేదా? కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులు ఉన్నప్పుడు కొంతమంది ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, మనుషులు లేనప్పుడు కొంతమంది ప్రవర్తన వేరేలాగా ఉంటుందండి. అందుకని మనం అలా ఉండటానికి, రెండు మనసులు కలిగి ఉండటానికి వీలు లేదు, రెండు తలంపులు కలిగి ఉండటానికి వీలు లేదు, రెండు ఆలోచనలు కలిగి ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడై ఉన్నాడు. హల్లెలూయా. కనుక నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక, దేవుని ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే కాక, కొంతమంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటే ఆదివారం ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు ఎంత పరిశుద్ధంగా ఉంటారు, ఎంత భక్తి కలిగి ఉంటారు, ఎంత యథార్థత కలిగి ఉంటారు, ఎంత ప్రేమ కలిగి ఉంటారు. మిగిలిన రోజులు ఎందుకు కనపడట్లే ఆ ప్రేమ అంటే, వారు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఒకలాగా, దేవుని సన్నిధి నుంచి దూరంగా ఉన్నప్పుడు ఇంకొకలాగా ఉంటున్నారండి. అలా ఉండటానికి వీలు లేదండి. ఎప్పుడు మనం ఒకే రీతిగా ఉండాలంటే మన సొంత రక్షణ, దేవుడు మనకిచ్చిన సొంత రక్షణ మనము భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించుకున్నటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఆనాడు యోసేపు తన సొంత రక్షణని కాపాడుకున్నాడు కనుకనే పాపము నుంచి దూరముగా ఉన్నాడు. లేనిపోయినటువంటి నిందలు తన మీదకి వచ్చినప్పటికీ తను ఖైదీగా కూడా జైల్లో బాధింపబడటానికి ఆలోచన కలిగి ఉన్నాడు. ఎంత ఇదిగా ఉన్నప్పుడు, ఎంత శ్రమలు వచ్చినప్పటికీ తను దేవుని యందు భయముతోనూ వణుకుతోనూ తన రక్షణ తను కాపాడుకున్నాడు. తద్వారా తనని ఏ ప్రాంతంలో అయితే బందీగా బంధించారో ఆ ప్రాంతంలోనే ప్రధానమంత్రి స్థానము దేవుడు తనకి దయచేశాడండి. హల్లెలూయా. కనుక ఈ నూతన, ఈ నీతి బహుమానం, ఈ శాశ్వతమైన బహుమానం మనం పొందుకోవాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎన్ని బాధలు వచ్చినా కానీ మనము భయముతోనూ వణుకుతోనూ వాటిని జయించేటువంటి శక్తి దేవుని ద్వారా మనము పొందుకోవాలి. నోవాహు జీవితంలో కూడా అదే. నోవాహు ఓడని నిర్మిస్తున్నప్పుడు జనాలందరూ కూడా హేళన చేశారు. ఏంట్రా వెర్రివాడ, నీకేమైనా మెంటల్ అయింది, లేకపోతే నీకేంటి ఏదైనా ఆలోచన వచ్చింది ఏంది, మేమందరం తినుచు తాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ వాయు వరుసలు లేకుండా చక్కగా సంతోషంగా ఉంటుంటే నువ్వేంట్రా బాబు మాలో కలవు, ప్రత్యేకంగా ఉంటావేంటని అందరూ గుంపులు గుంపులుగా వచ్చి తనను చూసి నవ్వుకుంటా ఉండేవాడంటండి. అయినా కానీ నోవాహు తన రక్షణ కాపాడుకొని దేవుని యందు భయముతోనూ భక్తితోనూ ఉన్నాడు. దేవుని యందు వణుకుతో జీవిస్తూ 125 సంవత్సరాలు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ ఒక్కరన్నా రక్షణ పొందారా? పొందలేదు. ఎందుకంటే వారి పూర్తి పాపములో పడిపోయి ఉన్నారు. పూర్తిగా పాపపు సంబంధమైనటువంటి బంధకాల్లో చిక్కబడి ఉన్నారు. ఎవరైనా రక్షణ పొందుతారేమోనని 125 సంవత్సరాలండి సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు నోవాహు గారు. ఒక్కరు కూడా దేవుని మాటని లక్ష్య పెట్టలేదండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని యందు, దేవుని ఆలోచన యందు, దేవుని తలంపుల యందు, దేవుని ఉద్దేశాల యందు లక్ష్య పెట్టి ఉంచుతామో దేవుడు మన యందు కూడా లక్ష్యము ఉంచును గాక. ఆమేన్. మనందరికీ తెలుసుగా, జక్కయ్య జీవితంలో లోకానుసారంగా జీవించేంతకాలం కూడా తనలో సమాధానము లేదు, తనలో శాంతి లేదు, తనలో నెమ్మది లేదు. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారిని కన్నులారా చూచాడో తన హృదయంలో మార్పు వచ్చింది, తన జీవితంలో పశ్చాత్తాపం వచ్చింది. వెంటనే తన బంధకాలన్నిటి నుంచి దేవుడు దూరపరిచి తనని సూటిగా దేవుడు పిలిచాడు. జక్కయ్య జక్కయ్య కిందకు దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసిందనగానే ఎంత సంతోషించాడంటే మాటలతో వర్ణించలేమండి. హల్లెలూయా. వెంటనే యేసుక్రీస్తు ప్రభువారిని తన గృహానికి ఆహ్వానించాడు. ఇదిగో నేను ఈ రీతిగా చేశాను, ఎవరెవరి దగ్గర అయితే అన్యాయం తీసుకున్నానో వాళ్ళకి తిరిగి నాలుగంతలుగా ఇస్తాను, ఎవరెవరి దగ్గర ఇదిగో నాకున్నటువంటి ఆస్తిలో సగం బేదలకు ఇస్తానటువంటి మాట తెలియపరిచాడు. వెంటనే యేసుక్రీస్తు ప్రభువాడు ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కనుక మన మనస్సులో, మన ఆలోచనలో, మన తలంపులో మనం దేవుని యొక్క శాశ్వతమైన బహుమానం పొందుకోవాలంటే ఈ లోక సంబంధమైనటువంటి సమస్తము విడిచిపెట్టాలండి. కొంతమందికి డబ్బు అంటే ఆశ. ఊరికి ఎవరైనా డబ్బు ఇస్తున్నారండి అంటే ఏం చేస్తారు, ఎందుకు ఇస్తున్నారు, ఏడిస్తున్నారు, ఏందని ఆలోచన కలిగి ఉంటారు. అదే ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేయండి, మీకు తెలియకుండానే ఎవరో ఒకరి ద్వారా దేవుడు సహాయం చేయను గాక. అవునా కదా? కనుక మనకి ఏది కావాలో, ఏది పోషించాలో, ఎలా చూసుకోవాలో సమస్తము దేవుడు ఎరిగి ఉన్నాడు.
చీమలను చూడండి, ఎంత చిన్నగా ఉంటాయో చీమలు. వారికి ఎవరు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎవరు నేర్పిస్తున్నారు? చక్కగా ఎండ టైంలో ఎండాకాలం పోయి చక్కగా వాటికి కావాల్సినటువంటి ఆహారాన్ని తీసుకొని వర్షాకాలం చలికాలంలో అవి జాగ్రత్త పెట్టుకుని అవి తినుచూ బ్రతుకుతూ ఉన్నాయి. అసలు చీమ ఎంత, దాని మెదడు ఎంత, దాని ఆలోచన ఎంత? కనుక మనుషుల యొక్క ఆలోచన విధానం ఎలాగుంటుందంటే, దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకున్నటువంటి మనము అటు ఇటు చూచే వరకు ఉండటానికి వీలు లేదండి. యోసేపు వలె డెడికేషను, నోవాహు వలె కృప, జక్కయ్య వలె ఆత్మ సంబంధమైనటువంటి మార్పు మనలో రాగలిగితే ప్రభు నీకే శాశ్వతమైన బహుమానము దేవుడు దయచేయను గాక. ఆమేన్. రెండో పాయింట్ మనం చూస్తే పరలోకపు సంబంధమైనటువంటి బహుమానం దేవుడు మనకి దయచేస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం.
స్తుతింపబడును గాక.
3 నుంచి చదువుదామండి. మన
మన ప్రభువగు యేసు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినది స్వాస్థ్యము మనకు
మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబానిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన
కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున
తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపజేసెను.
మనలను మరలా జన్మింపజేసెను.
హల్లెలూయా, హల్లెలూయా. నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా, నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా,
సరిపోల్చలేను
నీతో కనులైన వారిని రాజులకే మహారాజువు కృప చూపే దేవుడవు నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. సంఘమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించియున్నావు నీవు. సంఘమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించియున్నావు నీవు. వరములతో ఫలములతో నీకై బ్రతకాలని, తుది శ్వాస నీ సన్నిధిలో విజయం చూడాలని ఆశతో ఉన్నానయ్యా, కరుణించే యేసయ్యా, నీకోసమే నా జీవితం, నిన్ను చేరే ఆశయం తీరాలయ్యా, నిన్ను చూసే ఆ క్షణం రావాలయ్యా, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. హల్లెలూయా. కనుక శాశ్వతమైన బహుమానము పరలోకములో ప్రభు యొద్ద మనం పొందుకోవాలండి. శాశ్వతమైనటువంటి బహుమానం మనం పొందుకుంటే పరలోకపు వారసులముగా మనము ఉంటాము. ఆ బహుమానం మనం పొందుకోవాలంటే ఈ లోకములో నీతిమంతులుగా మనము జీవించాలి, నీతిమంతులుగా మనము ప్రవర్తించాలి, నీతిమంతులుగా మన జీవితాన్ని మనం ముందుకి కొనసాగించాలి. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబాడది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేస్తున్నాడండి. అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన శాశ్వతమైన బహుమానము దేవుడు మనకి ఇవ్వటానికి ఆశ కలిగి ఉన్నాడు. కనుక మనం అందరం ఆ బహుమానం పొందుకోవాలా వద్దా? దావీదు పొందుకోవాలి. ఆ బహుమానము పొందుకోవాలంటే ఆ నిరీక్షణ జీవితం మన జీవితంలో దేవునికి చూస్తున్నప్పుడు కనబడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. హానోకు దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. తను మరణము రుచి చూడకుండా దేవునితో కొనుపోబడ్డాడా లేదా? ఉన్నాడు. మోషే గారు దేవుని యొక్క మాటని తన ఇష్ట ప్రకారం జీవించాడు. మోషే గారు నా ఇల్లంతటిలో నమ్మకస్తులను దేవుడిచే అనిపింపబడ్డాడు. దేవుడు తెలియపరిచినటువంటి రీతిగా మోషే గారు కూడా మరణం రుచి చూడకుండా దేవునితో కొనిపోబడ్డాడండి. కనుక మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మరణం ప్రతి ఒక్కరికి సంభవిస్తూనే ఉంటుంది. నిన్న మనం తెలియపరిచినట్లు ఆ మరణము మన మీదకి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కనుక మనం ప్రతినిత్యము కూడా దేవుని మాటలు వింటున్నటువంటి ఈ క్షణం నుంచి కూడా ఒకవేళ మనలో అనీతి ఉంటే దానిని మార్చుకోవాలా వద్దా? దావీదు మార్చుకోవాలి. ఒకవేళ మాట అయినా, చూపైనా, తలంపైనా, నడవడికైనా ఏదైనా మార్చుకొని శాశ్వతమైన బహుమానము దేవుడు పరలోకం మనకు ఇవ్వాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. అసలు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి పునరుద్ధానుడు అయింది ఎందుకంటే మనకి పునరుద్ధానపు శక్తిని దేవుడు దయచేయాలని. ఇప్పుడున్న సమయం ఏంటంటే మన కొరకు దేవుడు పరలోకంలో స్థలాలు సిద్ధపరుస్తున్నాడండి. ఆ పరలోకపు స్థలం మన కొరకు ఉన్నదో లేదో అనేది ఈ యొక్క లోకములో మనం కన్నీరు విడుస్తూ నీతిని కలిగి ప్రార్థించగలిగితే దేవుడు మన కొరకు పరలోకములో స్థలము సిద్ధపరచును గాక. ఆమేన్. చాలా మందిని మనం చూస్తూ ఉంటే విశ్వాసులు, అమ్మ నువ్వు పరలోకం వెళ్తా ఉంటే ఎవరు చెప్పారని నీకు వెళ్ళనని, గ్యారంటీగా వెళ్తా. ఓకే మంచిది, సరే నువ్వు ఇంటికాడ ఎలా ఉంటున్నావు అంటే నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. అదే ఎలాగమ్మా అంటే నేను కోపపడతాను, గొడవ పడతాను, ఎవరైనా నా మీదకి ఏదైనా కాని మాట అంటే అస్సలు ఊరుకోను, నా ఇష్టం వచ్చినా నేను జీవిస్తా, కానీ పరలోకం వెళ్తానంటే కుదిరిద్దా? కుదరదండి. శత్రువును ప్రేమించే మనసు మనం కలిగి ఉండాలి. ఏదైతే ప్రభు మనకి నేర్పించాడో ఆజ్ఞలు, తన మాటలు, తన యొక్క శ్రేష్టమైనటువంటి తలంపులు మనకు నేర్పించాడో ఆ రీతిగా మనం ఈ లోకంలో జీవిస్తేనే పరలోక సంబంధమైనటువంటి వారసులుగా మనము ఉంటాము. దేవునికి మహిమ కలుగును గాక. అంతేగాని ప్రభువా ప్రభువా ప్రభువును పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో చేరబడలేడండి. సిద్ధపాటు బుద్ధి కలిగిలాగా మనం కూడా దివిటిని నోని అనగా మన హృదయాన్ని సరి చేసుకోవాలి, మన శరీరాన్ని సరి చేసుకోవాలి. దేవుని కొరకు ఆత్మీయ జీవితాన్ని మనం సిద్ధపాటు కలిగి ఉంటే మనకు శాశ్వతమైన బహుమానము దేవుడు దయచేయను గాక. ఆమేన్. మూడవ పాట, శాశ్వతుడైన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. చూద్దాం ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం.
ఎంతండి? 30.
ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 27వ వచనం. శాశ్వతుడైన దేవుడు,
శాశ్వతుడైన దేవుడైన
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా మండు
నీకు నివాస స్థలం నిత్యమగుడు బాహువులు నీ క్రింద నుండును.
బాహువులు నీ క్రింద నుండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనెను.
ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి
హల్లెలూయా. ఇక్కడ ఏంటి మూడవదిగా, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉంటాడు. అదే నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుకుంటాడు. ఏమిటి ఆ శాశ్వతమైన బహుమానం అంటే, శాశ్వతమైనటువంటి దేవుడు నీకు నివాస స్థలముగా ఉంటాడండి. అంటే దేవుడు మనకి మనతో దేవుడు ఉంటాడు. మనతో దేవుడు ఉంటే మనకి ఏ సమస్యలు ఉండవు, ఏ బాధలు ఉండవు, ఏ శత్రువు ఉండడు, ఏ అపజయాలు ఉండనే ఉండవు. అందుకని శాశ్వతమైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువును నీ క్రింద నుండును. ఆయన బాహువు మన కింద ఉంటుంది. దేవుడు మనతో ఉంటాడు, మన నివాస స్థలముగా దేవుడు ఉంటాడండి. హల్లెలూయా. అందుకని నీతిమంతులుగా మనం ఉండగలిగితే మన కుటుంబానికి దేవుడు తోడుగా ఉండును గాక. ఇంకా మనం చూస్తూ ఉంటే ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయు మనెను. గడిచిన రాత్రి నుంచి, అంతకుముందు రాత్రి నుంచి పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దొంగ దెబ్బ కొడుతున్నారు భారత్కి. భారతదేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొద్దిగా సమాధాన పడతారేమో, శాంతిని ఇస్తారేమో, ఎందుకు గొడవలు, ఎందుకు ఆ ఇబ్బందులు, ఎందుకు ఆ సమస్యలు ఎందుకని ఆలోచించి ఆలోచించి వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. కొన్ని స్థావరాల్ని వారు ఏర్పాటు చేసుకొని వారు కొన్ని మిసైల్ని వాటి మీద కంటే కొన్ని ఆ డ్రోన్స్ని వాటి మీదకి గడిచిన రాత్రి కాకుండా అంతకుముందు రాత్రి సాయంత్రం పూట నుంచి నైట్ అంతా, మళ్ళీ గడిచిన రాత్రి కూడా ఆ సాయంత్రం నుంచి నైట్ అంతా కూడా కొన్ని డ్రోన్స్ని వాళ్ళు యథాపదిగా పదే పదే పంపిస్తున్నారు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఆ మిలిటరీ వ్యవస్థ ఎంతో గొప్పది కనుక ఆ డ్రోన్స్ మన మీదకి రాకముందే గాల్లోనే వాటిని కాల్చివేస్తున్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటే ఒక పక్క మనం సమాధానంగా ఉన్నప్పటికీ శత్రువు సమాధానంగా మనల్ని ఉండనివ్వట్ల. కనుక ఈ లోక సంబంధమైనటువంటి స్థితిగతులు, పరిస్థితులే మారిపోతూ ఉంటూ ఉన్నాయి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనము నీతిని విత్తేటువంటి వారుగా, అంటే నీతి ప్రకారం జీవించేవారుగా, నీతి ప్రకారం ప్రవర్తించేవారుగా, నీతిమంతులుగా, పూర్తి నీతిమంతులుగా ఉండేవారుగా మనం ఉంటే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనకి భయము, దిగులు, భీతి, సమస్యలు ఉండనే ఉండవు. కనుక నీతిని విత్తువాడు శాశ్వతమైనటువంటి బహుమానము దేవుని ద్వారా పొందుకుంటామని దేవుడు తెలియపరచాడు. కనుక శాశ్వతుడైన దేవుడు మన నివాస స్థలముగా ఉంటాడు. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, నీతి ఆశీర్వాదకరమైన ఆత్మ సంబంధమైనటువంటి జీవితమును కలిగిస్తుంది. నీతిమంతుడు దేనికి కూడా భయపడ్డు. నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడు. కానీ భక్తిహీనత నివాసమును కలిగించును. భక్తిహీనత వినాశనమును కలిగిస్తుంది.
భక్తిహీనత మనం కలిగి ఉంటే అది శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇక వాటి యొక్క పరిస్థితులే వేరుగా ఉంటాయి. అలాంటి స్థితి మనం కలిగి ఉండటానికి వీల్లేదు. కనుక నీవు నీతిని అనుసరించి నడుచుకొనుము, అనగా నీతి అయి ఉన్న నీ దేవుణ్ణి పోలి మంచిగా జీవించుము. నీతిమంతుడైనటువంటి మన దేవుణ్ణి పోలి మనం జీవించే వారంగా మనం ఉండగలిగితే తప్పకుండా దేవుడు చెప్పబడిన శాశ్వతమైనటువంటి బహుమానమును మనము పొందుకొందుముగాక. ఆమెన్. కనుక నీతిని విత్తువాడు శాశ్వతమైనటువంటి బహుమానము నొందుతాడు. ఏమిటి ఆ శాశ్వతమైనటువంటి బహుమానం అంటే, మొదటిగా దేవుడిచ్చే రక్షణ, ఆయన కాపుదల, ఆయన ప్రొడక్షను, ఆయన కృప, ఆయన ఇచ్చేటువంటి గొప్ప తలంపులు. రెండవదిగా పరలోకము దేవుడు మనకి దయచేస్తాడు. మూడవదిగా శాశ్వతమైనటువంటి దేవుడు మనకి నివాస స్థలముగా ఉంటాడు. కనుక మనం ఈ లోకములో నీతిమంతులుగా ఉందాం, ఆయన ఇచ్చేటువంటి బహుమానం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రము, వందనాలు ప్రభా. ఇదిగో ఈ శనివారం విజ్ఞాపన ప్రార్థన కొడికిన బట్టి బహుసూటిగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. విన్న మాటలన్నీ కూడా శ్రేష్టమైనటువంటి మాటలు ప్రభా. ఇదిగో నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందునని తెలియపరిచారు. ఏమిటి ఆ శాశ్వతమైనటువంటి బహుమానం అంటే రక్షణ, అదేవిధంగా ఆ పరలోకముల గురించి ఇదిగో శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉంటాడని తెలియపరిచావు తండ్రి. కనుకనైనా ప్రభా, ఈ లోకములో జీవిస్తూ ఉన్నటువంటి మేము నీ యొక్క రక్షణ కలిగి ఉండటానికి కృప దయచేయండి తండ్రి. పరలోక సంబంధమైనటువంటి జ్ఞానముతో ఈ లోకంలో మేము నాయన తండ్రి పరలోక సంబంధమైనటువంటి ఆలోచన కలిగి జీవించడానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. శాశ్వతమైనటువంటి దేవుడు మాకు నివాస స్థలంగా ఉంటాడని తెలియపరచారు కనుక ఆ నీతిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో శత్రువు నుంచి ఆయన తండ్రి శత్రువుని తరిమి కొడతారని తెలియపరిచారు కనుక ఆ కృపతో మమ్మల్ని మీరు నింపుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మేమందరం నీతి కలిగి జీవించాలని ఆలోచన కలిగి ఉన్నాము తండ్రి. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే తీసివేయండి ప్రభా. ఇదిగో తండ్రి, నీతిని విత్తువాడు శాశ్వతమైనటువంటి బహుమానం పొందుతాడని తెలియపరచు కనుక ఆ బహుమానం మేము పొందటానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ మా నుంచి మీరు దూరపరచుదురుగాక. మమ్మల్ని పూర్తి నీతిమంతులుగా మీరు మార్చుదురుగాక. ఆ కృప దయచేయమని ప్రార్థిస్తూ, ఇదిగో తండ్రి, గడిచిన దినాల నుంచి భారతదేశం పైన పాకిస్తాన్ వారు ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధ వాతావరణం బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ చిత్తమైతే మా దేశానికి విజయం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా, సమాధానపరచమని ప్రార్థిస్తున్నా, ప్రతి విధమైనటువంటి పోరాటాలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నీ చిత్తం ఏమై ఉన్నదో అది మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, నీ బిడ్డల తండ్రి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో శనివారం విజ్ఞాపన కూడికలో నీ మాటలు విని ఉన్నారు ప్రభా. విన్న మాటలు ఏది వ్యర్థం కాకుండా నీతి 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 నీతిమంతుడైనటువంటి దేవుని యొక్క నీతి నాలో కనపడాలనేటువంటి ఆ విశ్వాసము నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ఆత్మ నడిపింపు నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఇదిగో నీ యొక్క సన్నిధిలో తలలు వంచి ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆలోచన పరంగా మీరు తోడై ఉండి బలపరచండి. ఎవరెవరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ ఉన్నతమైనటువంటి కృప, నీ ఉన్నతమైనటువంటి కాపుదల, నీ ఉన్నతమైనటువంటి తలంపులు నీ బిడ్డల మీద నీ తండ్రి మీరు ఉంచమని ప్రార్థిస్తున్నా. దూరాన సమీపాన్ని నీ మాటలు ఆలకిస్తున్న బిడ్డల దీవు న్యాయం తండ్రి నీ యొక్క నీతి కలిగి ఉండాలన్నటువంటి మనసు దయచేయండి. వారిలో ఒకవేళ అనీతి ఉంటే తొలగించండి ప్రభా. ఇటు రీతిగా ఈ శనివారపు విజ్ఞాపన ప్రార్థన కూడిక నీకు మహిమార్థకరంగా మీరు జరిగించుకున్నందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడలకును, ఇదిగో ఈ మైక్ శబ్దం ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియా దేవుని బిడలకును దేవుడు తెలియపరిచినటువంటి రీతిగా నీతిని విత్తువాడు శాశ్వతమైనటువంటి బహుమానం నొందుతారని తెలియపరిచారు కనుక ఆ బహుమానం పొందుకున్నట్టుకు అటు కృపతో నీ బిడ్డలందరినీ మీరు నింపి నడిపించి బలపరిచి తోడై ఉండి ఆశీర్వదించి దీవించుదురుగాక. ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు పేరు పేరున తెలియపరుస్తున్నాను. Thank you one and all.